నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగయ్య కేసులో నన్ను కుట్రపూరితంగానే నా పేరుని చేర్చారు, ఈ కేసు కొట్టేయాలి అంటూ క్వాష్ పిటిషన్ హైకోర్టులో వేశారు. ఈ పిటిషన్లో కొన్ని కీలక అంశాలు ఆయన చెప్పారు. సింగయ్యను చూసినట్లయితే, ఆ గాయాలను చూసినట్లయితే అసలు కారు కింద పడి నలిగినట్టు లేవు. అదేవిధంగా నన్ను నాపైన తొందరపాటు చర్యలు తీసుకుంటే నా ప్రతిష్టకు భంగం కలుగుతుంది అంటూ ఆయన పిటిషన్లో పేర్కొన్న అంశాలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సింగయ్య మృతి కేసులో అసలు నా పైన కుట్రపూరితంగానే నా పేరుని చేర్చారు, క్వాష్ పిటిషన్ వేశారు సార్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి ఇందులో అంశాలు చూసుకున్నట్లయితే కొన్ని ఆసక్తికరంగా ఉన్నాయి. అసలు సింగయ్య బాడీని చూసినట్లయితే, ఆ గాయాలను చూసినట్లయితే కారు కింద పడి నలిగినట్టుగా లేవు అని చెప్పి ఒకటి, ఇంకొకటి ఏమో అసలు తొందరపాటుగా నన్ను అరెస్ట్ చేసినా ఏదైనా చర్యలు తీసుకున్నా నా ప్రతిష్టకు భంగం కలుగుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి క్వాష్ పిటిషన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే సాధారణంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్టేట్మెంట్లు కానీ వాళ్ళు చెప్పేది కానీ క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఎందుకంటే మొదట సింగయ్య గారు కారు కింద పడడం, ఆ మృతి, ఒక వ్యక్తి మృతి చెందాడు, ఎవరి కారు కింద పడారు అనేటువంటి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేస్తున్న కారు కింద పడ్డాడు అనేటువంటి తెలియదు ఎవరికైనా. అప్పుడు వాళ్ళ వెర్షన్ వేరేగా ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేస్తున్న కారు కిందే పడ్డాడైనా వాళ్ళు నిర్లక్ష్యంగా పక్కకి లాగి పక్కన పెట్టేసి వాళ్ళు పనులు చేసుకున్నారు అనేటువంటి తెలిసిన తర్వాత ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత అది ఏఐ జనరేటెడ్ అన్నారు. లేదా హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ తీసినప్పుడు బతికే ఉన్నాడు, అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు చనిపోతే మేమేం చేస్తాం, మాకేం సంబంధం అన్నారు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో నేను పది లక్షలు ఇచ్చి ట్వీట్ చేశాడు, నేను పది లక్షలు మేము చేయగలిగింది మేము చేసాం అని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ క్వాష్ పిటిషన్ వేసాడు, మాకేం సంబంధం, నాకు ఆరు కింద పడిన గాయాలు కాదు అని. ఇవన్నీ పూర్తిగా ఒకదానికొకటి పరస్పరం విరుద్ధ అభిప్రాయాలు వెలువరుస్తూ వాళ్ళ పార్టీ కానీ వాళ్ళ కేడర్ కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకరిదానికొకటి సంబంధం లేకుండా ఉంది. ఇక్కడ ఈయన క్వాష్ పిటిషన్ ఏంటంటే మరి వాళ్ళు చెప్పింది ఏ ఏమయ్యాలి అసలు, వాళ్ళు వాళ్ళు చెప్ప ముందు చెప్పినట్టుగా ఇది fake video, deep fake, A I generated video అని చెప్పి వేయాలి, నాకేం సంబంధం లేదు, మా కారు కింద పడలేదని చెప్పాలి. ఇప్పుడు అలా చెప్పట్లా, మా కారు కింద పడినా కానీ గాయాలు కారు కింద పడిన గాయాలు కాదు, కారు డ్రైవర్ తప్పు చేస్తే నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు, రకరకాల వాదనలు చెప్తున్నారు. ఇక్కడ ఎవరైనా కోర్టు అయినా ఎవరైనా తీసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీలా నాలాగే ఏం సామాన్యమైన వ్యక్తి ఏం కాదు. అతను ఒక రాజకీయ పార్టీకి శాశ్వత అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి చావును అడ్డం పెట్టుకుని ప్రజల్లోకి వచ్చిన నాయకుడు, ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నవాడు, ఇవాళ పులివెందుల ఎమ్మెల్యే. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఈ దొంగతనాల్లో చాలా నేర్పుగా గుట్టుగా దొంగతనాలు చేసి ప్రజాసొమ్ము దోచి చాలా భద్రంగా దాచుకోగలిగిన గొప్పవాడు. అలాగే న్యాయస్థానాల్లో అడుగు పెట్టకుండా కేసులకి అటెండ్ అవ్వకుండా చాకచక్యంగా మనగలిగిన వాడు ఈ వ్యక్తి. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అతనికి. పరువుకి నా ప్రతిష్టకి భంగం అంటే నీకు పరువు ఉంటే కదా ప్రతిష్టకి భంగం, పరువు ప్రతిష్ట ఉంటే అవి పోతాయని బాధపడచ్చు. అది లేనప్పుడు ఇన్ని అవలక్షణాల్లో నేను చెప్పిన వాటిలో నువ్వు ఆల్రెడీ పోయింది, అయినా సరే నిన్ను అభిమానించి వాళ్ళు ఉంటారు. అది విశిష్టం. ఇప్పుడు బందిపోటు దొంగ వీరప్పనికి అభిమానులు లేరా? మరి అలాగే ఉంటారు. అయితే ఆయన పశ్చాత్తాపం ప్రకటించి ప్రెస్ మీట్లో, వాళ్ళ జరిగిన ప్రెస్ మీట్లో ఇలాగ ఇద్దరు చనిపోయారు, మూడో అతను చనిపోవడం అతను తెలియకపోయి ఉండొచ్చు, అంబులెన్స్లో చనిపోయాడు. ఇద్దరు చనిపోయారన్న విషయం ఇమీడియట్గా చెప్తారు. కానీ ఒక చావుకు పరామర్శకు వచ్చాను సంవత్సరం తర్వాత, ఇంకొక ఇద్దరు చనిపోయారు, వచ్చి సంవత్సరాలు ఇద్దరికి పరామర్శకు వస్తాను అని చెప్తా దురదృష్టం వశాత్తు జరిగింది అని పశ్చాత్తాపం ప్రకటించి విచారం వ్యక్తం చేసి ఓ పరిహారం ప్రకటించి అక్కడే ప్రకటించి ఉంటే చాలా బాగుంది. నువ్వు ఎంత ఇచ్చినా నువ్వు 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 కొట్టేసిన దానికి, నీ దగ్గర ఉన్న దానికి, నీ వల్ల చనిపోయిన దానికి చూస్తే ఒక కోటి రూపాయలు ఇస్తే కూడా పెద్ద ఎక్కువేం కాదు నీకు, ఎంతో కొంత మంచి పేరే వస్తుంది. ఆ అవకాశాన్ని కూడా చూడకుండా నువ్వు పది లక్షలు ఇచ్చినప్పుడే మేము అనుకో ఎంగిల్ చేత్తో కాకిని కూడా కొట్టడు కదా ఇతను, పదివేలు ఎందుకు ఇచ్చాడు రా బాబు అనుకున్నారు ఈ వీడియో బయట పడకముందు అందరూ. రెండో అతను కూడా చనిపోయాడు, అతనికి ఏమీ ఇవ్వలేదు మళ్ళీ. ఇలాంటిది ఏదో ఉంటుంది అనుకున్నారు, అది అలా కరెక్ట్గా అలాగే ఈయన కారు కింద పడ్డాడు కాబట్టి ఇచ్చాడు. ఇప్పుడు నిన్న అర్జెంటుగా క్వాష్ పిటిషన్ అర్జెంటుగా విచారణ చేయాలని చెప్పేసి నిన్న కోర్టుకు వెళ్తే వాళ్ళు అంత అర్జెంటుగా ఉంది రేపు చేస్తా ఉన్నారు. ఇవాళ మళ్ళీ రేపు వాయిదా పడింది. ఇది ఇలా వాయిదా పడతాం ప్రభుత్వానికి సవాలు. పార్టీ క్యాడరు, పార్టీ జనం అందరూ ఎదురు చూస్తున్నారు, ఏం చేస్తారు వీళ్ళు, అరెస్ట్ చేస్తారా చేయరా అని. ఇది అలా లేట్ అయిపోతే అరెస్ట్ చేయకపోతే ఈ జగన్ ఏం చేసినా అతనికే చెడ్డ పేరు వస్తుంది, అతనితో పాటు దరిద్రం ఇలాగంటుకుంటుంది. ఇది మరి వాయిదా పడకుండా ఇయ్యాలే, ఏదో ఒకటి తేల్చేసి ఉంటే గొడవ లేకపోను ఈ ప్రభుత్వానికి. ఇప్పుడు రేపు దాకా అంటే ఇవాళ అరెస్ట్ చేయలేదనుకో, మీరు మీరు కోర్టు వాయిదా తీర్పు వచ్చేదాకా ఆగుతున్నారు, మీరు అరెస్ట్ చేయలేదని నీళ్ళని దొబ్బుతారు. ఇది సమయం, ఆ టైం ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలమా ప్రతికూలమా తెలియకుండా ఉంది, ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలమా ప్రతికూలమా తెలియకుండా ఉంది. ఇప్పుడు ఏం జరిగినా వీళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏం జరిగినా వీళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే అతను ఆ తప్పు అతను చేశాడు, అతను అరాచకం చేశాడు, అతను అవినీతి చేశాడు, అతను దోపిడీ చేశాడు, అతను అసందర్భ ప్రలాపన పేలుతున్నాడు, రాష్ట్రంలో చిచ్చు పెడుతున్నాడు, యువతను పాడు చేస్తున్నాడు, యువత అంతా పక్కదారి పెట్టేస్తున్నారు. ఇవన్నీ అతను చేస్తుంటే వీళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది.
ఇప్పుడు క్వాష్ పిటిషన్లో జగన్మోహన్ రెడ్డి ఈ అంశాలతో పాటు ఈరోజు సాక్షిలో కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ వచ్చింది సార్. అసలు సింగయ్య మృతి పట్ల మాకు అనుమానాలు ఉన్నాయి, దీని వెనకాల కూటమి హస్తం ఉందేమో, అసలు ఈ గాయాలు చూసినట్లయితే అది కారు కింద పడినటువంటి గాయాలు కాదు, కూటమి కుట్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు చేరుకుంటున్నారు, విశేష ప్రజాదరణ వస్తుంది, కూటమి వైఫల్యాలపైన ప్రశ్నిస్తున్నారు, అందుకే ఇలా కుట్రపూరితంగా పన్నాగం పన్నుతున్నారు అంటూ కూటమిని ప్రశ్నిస్తున్నారు సార్. ఏమంటారు మీరు?
మీకు అలాగే అంటాడు.
అతను అలా అనటం కోసమే ఇలాంటివన్నీ పోగేసుకుంటాడు. కారణం ఏంటి? వీళ్ళు కొంచెం ఉదారంగా సహృదయంతో అనవసర కక్ష రాజకీయాలు వద్దు అసలు. అంటే మిర్చి సినిమా చూసావు నువ్వు, అందులో వాళ్ళ తండ్రి గొడవలు ఉండకూడదు అనుకుంటాడు. ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మానేస్తే రెండో వైపు నుంచి కూడా ఆగుతాయి అనుకుంటాడు. వాళ్ళు ఆగరు, రెండో వైపును కూడా ఆపితేనే ఈ గొడవలు ఆగుతాయి అనేటువంటిది కొడుకు నిరూపిస్తాడు. అలాగా చంద్రబాబు నాయుడు గారు కక్ష రాజకీయాలు వద్దు, అసత్య ప్రచారాలు చేయకూడదు, మనం చట్ట ప్రకారం పోదామని చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళు అనుకుంటే సరిపోదాం, వాళ్ళు కూడా అనుకోవాలి. వాళ్ళు అనుకున్నంతకాలం ఈ రావణ కష్టం అలాగ ఉంటుంది, ఈ అసత్య ప్రచారాలు అలా ఉంటాయి, ఈ దుర్మార్గాలు అలా నడుస్తూ ఉంటాయి, ఈ బురద జల్లుడు కార్యక్రమం ఉంటుంది, వీళ్ళు కొడుకుంటాం తప్పదు. దీనికి పరిష్కారం ఏంటంటే నోరెత్తును నెత్తును మొఖం పగలగొట్టాలి, అంతే, ఫినిష్. సోషల్ మీడియాలో నువ్వు నీ స్వేచ్ఛ ఉంది, నీకు ఎంత స్వేచ్ఛ ఉందంటే నువ్వు ఈ దేశంలో ఎవరినైనా ప్రశ్నించవచ్చు. దాన్ని ప్రశ్నగానే ఉంచాలి, కించపరచకూడదు. నువ్వు ప్రశ్నించడం వేరు, కించపరచడం వేరు. నువ్వు ప్రశ్నించు, ఏమయ్యా నువ్వు ఇదేం పెద్ద మనిషి, వ్యవస్థను కూడా ఇదేంటంటే సామాన్యుడికి ఒక న్యాయమా, సంపన్నుడికి ఒక న్యాయమా అని ప్రశ్నించు. నువ్వు కించపరచకూడదు, ఆపాదించుకో. ప్రధానమంత్రినైనా ముఖ్యమంత్రినైనా రాష్ట్ర ఎవరినైనా నువ్వు ప్రశ్నించవచ్చు. రాజ్యాంగాన్ని కూడా నువ్వు సవరించమని కోరచ్చు, కానీ వాటిని అవమానించకూడదు, కించపరచు. ఇక్కడ వీళ్ళు వ్యవస్థకు సవాల్ విసురుతున్నారు, సమాజానికి సవాల్ విసురుతున్నారు. కత్తులు పట్టుకుని ఎగురుతా రక్తతర్పణం చేస్తా వీటిలన్నిటిని చూస్తూ ఊరుకోవడం వల్ల చూస్తూ ఊరుకున్న వాళ్ళది కూడా తప్పే. ఆ పాప భారాన్ని వాళ్ళు కూడా మొయ్యాల్సిందే. అల్టిమేట్గా ప్రజలు సఫరర్స్, బాధితులు ప్రజలు అవుతారు. ఆ రెండు రాజకీయ పక్షాలు, ఆ నాయకులు ఎప్పుడూ సేఫే. ఇది ఒక న్యూట్రల్ పర్సన్గా, ఒక సామాన్య సగటు పౌరుడిగా చాలామంది ప్రజల అభిప్రాయం ఇలా ఉంది. ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? ఇప్పుడు ambati rambabu బ్యారికేడ్లు తీసేశాడు, వాళ్ళ నియమ నియమ నిబంధనల్ని అతిక్రమించాడు, అతను ఎందుకు అదుపులో తీసుకోలేదు? First point. అలాగే vidadala rajini గారైనా ఎస్పీ వీళ్ళందరికీ పని ఏంటి అక్కడ? ఆయన సత్యపల్లి సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటనకు వెళ్తున్నాడు, ఆ ఇన్ఛార్జ్ రాంబాబు గారు ఉంటే సరిపోద్ది, లేదా జిల్లా నాయకులు ఒకళ్ళిద్దరూ ఉంటే సరిపోద్ది. వాళ్ళు కండిషన్స్ పెట్టారు కాబట్టి నువ్వు పర్మిషన్కి ఇవ్వలేదు. పర్మిషన్కి అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు పరిమిత సంఖ్యలో నాయకుల్ని, కారుల్ని, నీ కాన్వాయ్ని చెప్పారు వాళ్ళు. ఆ ప్రకారం వెళ్ళుంటే ఇంత న్యూసెన్స్ ఉండదు కదా, నీ వల్ల ముగ్గురు చనిపోయారు, ఇది అన్యాయం కదా. నీకు ఆ పశ్చాత్తాపం కానీ ఆ రిగ్రెట్స్ లేవేంటి నీతో నీలో? తిరిగి నా తప్పు లేదు, నన్ను వదిలేయండి, మరి చంద్రబాబు నీ పరువు ప్రతిష్ట పోతుంది. చంద్రబాబు గారు కేసు ఏమి లేకుండా కేసు కట్టకుండా అరెస్ట్ చేసి ఆయన పరువు పోదా? దాని తగ్గ ఫలితం నువ్వు అనిపించు, అది వేరే కదా. ఇది చాలా చికాగ్గా ఉందండి ఈ విషయం. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి, పెట్టుబడులు, కాగ్నిజెంట్ ఇలాంటివన్నీ వస్తున్నప్పుడు ప్రభుత్వం కూడా వాటి గురించి మాట్లాడుకునే సందర్భం, చర్చ వచ్చేలా చూసుకోవాలి. ఈ అన్నిటిని గంపెస్గా పెడతా ఉండాలి, ఎక్కడికక్కడ మూసేస్తూ ఉండాలి. వాళ్ళ పార్టీకి అన్ని ఆదేశాలు ఇవ్వాలి, వీళ్ళ గురించి తప్ప మిగతా అన్ని మాట్లాడండి, వీళ్ళ గురించి మాట్లాడకూడదు, చర్యలు ఉండాలి, అది చెప్పాలి. దాన్ని అంతే తప్ప ఊరికే ఎంత మాట ఐదేళ్ళు మాట్లాడాం, ఇది ఆరో సంవత్సరం, ఆరేళ్ల పాటు మాట్లాడుతూనే ఉన్నాం. జగన్ అరాచకవాదం కొత్తగా చెప్పాల్సిందేముంది, అంత అడ్డగోలుగా వెళ్తాడు అతను.
అతను బతికే ఫేక్, అతని దారి అడ్డదారి. వాళ్ళు ఆడేది ఫౌల్ గేమ్. ఫౌల్ గేమ్ ఆడితే వాడితో నువ్వు ఫేర్ గేమ్ ఆడితే నువ్వు ఓడిపోతావు. ఫౌల్ గేమ్ ఆడేవాడు నెగ్గుతాడు. ఇలాంటి దొంగ ఆటలో మాత్రం టీడీపీ కూటమి ఇతను గెలవలేరు. అడ్డగోలు ఆ సింగర్ డైరెక్ట్గా కారు కింద పడిపోయినా కానీ ఎలా చెప్తున్నారు చూసారా? దాన్ని సమర్థించి వాదనకి సమర్థించి వాదన వినిపించే ఛానల్స్ ఉన్నాయి, సోషల్ మీడియా టీంలు ఉన్నాయి, తటస్థ మేధావులు ఉన్నారు. ఎంతో కొంత డబ్బు తీసుకుని ఊరినే చెప్పరు వాళ్ళు, డబ్బులు తీసుకునే చెప్తారు. ఇలాంటివన్నీ వాళ్ళు పురమాయించుకుంటారు. ఎవరి కాళ్ళకి అందంగా వాళ్ళు ఆ టైంకి డబ్బులు ఇచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏం మొహమాట లేకుండా చెప్తారు వాళ్ళ గురించి. ఎవడన్నా ఏమన్నా అనుకుని వాళ్ళు చెప్పి చెప్తూ ఉంటారు. కనీసం నూటికి ఇరవై మందిని వింటారు కదా, ఏమో సంశయం, బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద క్రియేట్ చేస్తారు. అంటే వన్ సైడ్గా ప్రభుత్వం చెప్పేది నిజం చెప్పినా కానీ పూర్తిగా నమ్మకుండా ఎంతో కొంత డౌట్ క్రియేట్ చేస్తారు. ఇది ఇది వాళ్ళ వాళ్ళ సూత్రం. గత ఐదేళ్ళు అదే పాటించారు, అంతకుముందు కూడా అదే అవలంబించారు, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. అంటే అది సక్సెస్ మంత్రం వాళ్ళకి. ఒకసారి సక్సెస్ అయ్యారు,
అంటే పదిసార్లు అబద్ధమైనా సరే చెప్పిందే చెప్తే నిజమైపోయిందని నమ్ముతా.
నిజం అవనా అవ్వకపోయినా అది కూడా నాంతా ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజమండి, మనం నిజం కదా, మనం ఎప్పటికైనా తెలుసుకుంటారులే అని చెప్పేసి ఊరుకుంటారు. ప్రతిరోజు నీకేం పాట వినపడుతూ ఉంటుంది, ఈ అబద్ధం పాట వినపడుతూ ఉంటుంది నీ చెవిలో. నువ్వు పొద్దున్నే లేగలే లెగ్గానే నీ మైండ్లోకి అదే వస్తుంది. ఇది మనిషి మనస్తత్వాలను స్టడీ చేసి ఆ స్ట్రాటజీలు రూపొందిస్తారు. జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలు చెప్పిన వాళ్ళకి అతను ఇచ్చిన డబ్బులకి న్యాయం చేశారు వాళ్ళు. టీడీపీ లేదా కూటమి ప్రభుత్వానికి స్ట్రాటజీలు చెప్పి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళు అన్యాయం చేస్తున్నారు. డబ్బులు తీసేసుకుంటున్నారు కానీ సరైన స్ట్రాటజీలు చెప్పట్లేదు. ఇది అర్థమవుతుంది.
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్వాష్ పిటిషన్లోనే కాదు, ఎప్పుడూ కూడా అసత్య ప్రచారాలకే తెరలేపుతారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.